నమస్తే అండి. ఈరోజు Jandhyala గారి వర్ధంతి. ఒక సినిమా రైటర్, డైరెక్టర్ అని చెప్పడం చాలా చిన్న మాట. ఆయన ఒక నవ్వుతోనే జనాలు గుర్తుపట్టే హాస్య బ్రహ్మ. మన తెలుగు సినిమాలో క్లీన్ కామెడీని ఇంట్రడ్యూస్ చేసిన మనిషి. డబుల్ మీనింగ్, లౌడ్ పంచెస్ ఏమీ లేకపోయినా ఆయన మూవీస్ చూస్తే మనకి నవ్వొస్తుంది, ఫీల్ అవుతాం. Jandhyala గారు మూవీస్లో కామెడీ అంటే ఫన్ కాదు, ఒక ఫీల్. ఆహనా పెళ్ళంట, వివాహ భోజనంబు, రెండు రెండు ఆరు లాంటి మూవీస్లో రియల్ లైఫ్ క్యారెక్టర్స్ లాగే ఉంటారు. మనకి ఇంట్లో, కాలనీలో ఉన్న వాళ్ళని చూసినట్టే ఫీల్ అవుతాం. ఆయన డైలాగ్ సింపుల్గా ఉంటాయి, బట్ డీప్ మీనింగ్తో ఉంటాయి. ఎగ్జాంపుల్, ఒరేయ్ పెళ్ళం అంటే టెన్షన్ కాదురా, attention. <laughs> See, small line but full fun and truth. ఇప్పుడు మన మధ్య కామెడీ అంటే షౌటింగ్, ఓవర్ యాక్షన్. కానీ Jandhyala గారి టైంలో కామెడీ అంటే చాలా కూల్, చాలా క్లీన్. ఈ రోజు Jandhyala గారు లేకపోయినా ఆయన క్రియేట్ చేసిన సినిమా కల్చర్, వాల్యూస్, లాంగ్వేజ్ మన మధ్యనే ఇంకా ఉన్నాయి. మీరు ఎవరైనా ఆయన మూవీస్ చూడలేదంటే please once try today, just once, then you'll understand నవ్వుతూనే మనసుని టచ్ చేసే కమెడియన్ ఆయన అని. ఆయన రాసిన ప్రతి డైలాగ్లో ఒక లైఫ్ ఉందండి. మన ఇళ్లల్లో, కాలనీలో ఎవ్రీ డే యూస్ చేసే లాంగ్వేజెస్లోనే ఆయన డైలాగ్స్ రాస్తారు. ఓవర్గా ఉండవు, పేచి పెట్టినట్టు ఉండవు. Simple, soft but straight to heart. ఎవరినైనా అడిగినా ఇదే చెప్తారు. ఆహనా పెళ్ళంట, వివాహ భోజనంబు, రెండు రెండు ఆరు, నాలుగు సంబంధాలు, ఈ ఫిలిమ్స్లో స్పెషల్లీ కామెడీ సీన్స్తో పాటు మంచి వాల్యూస్ ఉంటాయి. No fights, no over buildups. Two thousand వన్లో జస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లో మన Jandhyala గారు మనల్ని వదిలి వెళ్ళారు. బట్ ఆయన లేనప్పటికీ ఆయన సినిమాలు, డైలాగ్స్ అండ్ వాల్యూస్ ఇప్పటికీ ఎప్పటికీ మనలోనే గుర్తుండిపోయినాయి. జనరేషన్స్ చేంజ్ అయినా ఆయన స్టైల్కి డిమాండ్ తగ్గలేదు. వన్ టైంలో అందరూ అలవాటైన క్లీన్ క్యారెక్టర్ బేస్డ్ కామెడీ ఇప్పటికీ ఎప్పటికీ రేర్ అయిపోయింది. అందుకే ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంలో మనం ఆయనని గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటున్నాము. సో ఈ రోజు ఒక లెజెండరీ డైరెక్టర్, రైటర్ అండ్ థింకర్ని గుర్తు చేసుకుంటూ నవ్వుతో మనల్ని కలిపిన Jandhyala గారికి మన అందరం హార్ట్ ఫెల్ట్ thank you చెప్పాలి. Thank you sir, thank you for giving us a clear comedy and meaningful comedy. మీరు మా తెలుగు సినిమాలో కామెడీకి మీ లెగసీతో, మీరు ఇచ్చిన నవ్వులతో, మీరు చెప్పిన డైలాగ్స్తో, మీ మెమోరీస్తో ఎప్పుడు మా మధ్యలోనే మీరు ఉండిపోతారు. ఈ వర్ధంతి సందర్భంలో ఒక చిన్న వినయంతో మీ జ్ఞాపకాలకి ఒక సలాం.